S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మోండా మార్కెట్ డివిజన్లో రెజ్మెంట్ బజార్లో ఉన్న సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ నుంచి మహంకాళి దేవాలయం సమీపం నుంచి మనోహర్ టాకీస్ కమాన్ వరకు ఉప్పలపాటి నరసింహం ముందుగా బీసీ రోడ్డు నిర్మాణం నిధులు మంజూరు చేసినట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ అరవై ఏడు లక్షలతో నిధులు మంజూరు చేశారని, రెండు మూడు రోజుల్లో ఈ పనులు ప్రారంభిస్తామని ఏఈ రవీంద్ర నాయక్ పేర్కొన్నారు. ఈ రోడ్డు నిర్మాణం పనుల కోసం అధికారులు పర్యటించి పరిశీలించారు. ఎక్కడి నుండి ప్రారంభమై ఏ విధంగా పనులు చేయాలి అనే అంశంపై ఏఈ సుదర్శన్తో పాటు రవీంద్ర నాయక్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా రవీంద్ర నాయక్ మాట్లాడుతూ డ్రైనేజీ వర్షపు నీళ్లు ఆగకుండా రోడ్డును బ్యాలెన్స్ లెవెల్ చేస్తూ నిర్మిస్తామని, మాన్యువల్ పై అక్రమ కట్టడానికి కొనసాగిస్తే వాటిని డిమాలేషన్ చేస్తామని ఆయన అన్నారు. రెండు మూడు రోజుల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత ఆధ్వర్యంలో ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు నందికంటి రవి, తెలుగుదేశం నాయకుడు గౌరీశంకర్ యాదవ్, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ చేపిస్తాము. కబ్జా గురి అయితే ఖచ్చితంగా వాటిని టౌన్ ప్లానింగ్ వాళ్ళ సహకారంతో విడిగా వేరే చేస్తాము. కార్పొరేట్ డివిజన్లో గతంలో శాంక్షన్ అయిన రోడ్డు మనోహర్ టాకీస్ నుండి వై జంక్షన్ తుర్కమ్మ టెంపుల్ దాకా, కమాన్ టెంపుల్ దాకా అది మంజూరైంది. దాదాపు అరవై ఏడు లక్షలతో మంజూరైంది. ఈ వర్క్ ఈ రెండు మూడు రోజుల్లో స్థానిక శాసనసభ్యురాలి ఆధ్వర్యంలో ఈ వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. స్టార్ట్ చేసిన తొందరలోనే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది కంప్లీట్ చేయడానికి ప్రణాళికలు రూపొందించినాము. ఖచ్చితంగా ఇది మంచి రోడ్ కావడం వల్ల ట్రాఫిక్ రోడ్డు పాదచారులకు కానీ వెహికల్స్ కానీ మంచిగా మూవ్మెంట్ ఉంటుందని తెలియపరుస్తుంది.
ఏ ఫండ్స్ సార్ ఇవి? ఏ ఫండ్స్?
ఇది government G H M C funds Election కన్నా ముందు శాంక్షన్ అయి ఉండే.
G H M C fund.
ఇప్పుడు స్థానిక శాసనసభ్యుల మేడంతో దీన్ని ఇనాగ్రేషన్ పెట్టించి కంప్లీట్ చేస్తాము. తొందరగా కంప్లీట్ చేస్తే, ఎందుకంటే ఇది బిజీ రోడ్ కాబట్టి స్కూల్స్ కూడా ఉంది. అంటే ప్రతి ఒక్కటి కూడా అది లెవెల్స్ లెవెల్స్ మ్యాచ్ చేసుకుంటా స్లోప్స్ని ఇక్కడ కూడా ఏదైతే వేస్తున్న రోడ్డు దగ్గర వాటర్ ఆగకుండా లెవెల్స్ మ్యాచ్ చేసి ఇది ఖచ్చితంగా ఎక్కడ కలపాలో అక్కడ కలిపేసి రోడ్డు మీద నీళ్ళు ఆగకుండా చేస్తాం. దాంట్లో thank you.